ఓం శాంతి. ఈరోజు బాబా ఐదు ఐదు ఇరవై నాలుగు పదిహేను పదకొండు పంతొమ్మిది వందలలో చెప్పిన రివిజన్. బాబా సమానంగా అయ్యేందుకు సహజ పురుషార్థం ఆజ్ఞాకారిగా అవడం. అంటే ఆజ్ఞాకారిగా అంటే ఎందులో ఆజ్ఞాకారిగా అవ్వాలి? తనువు ద్వారా ఆజ్ఞాకారిగా, మనసు ద్వారా ఆజ్ఞాకారిగా, వాచ అన్నిటి ద్వారా ఆజ్ఞాకారిగా ఉన్నామా అని చూసుకుంటూ ఉన్నాను. వరదానం: సదా ఆత్మిక స్థితిలో ఉండి ఇతరులలో కూడా ఆత్మను చూసే ఆత్మిక గులాబీగా అవ్వండి. ఆత్మిక స్థితిలో ఉంటూ ఇతరులు కూడా ఆత్మనే చూస్తే వారిగా ఉండాలి. ఎవరిలో అయితే సదా ఆత్మిక సుగంధం ఉంటుందో వారే ఆత్మిక గులాబీలు. అంటే మన దగ్గర నుంచి ఒక సుగంధంలాగా వెళ్ళాలంటే చూడండి, గులాబీ ఎంత సుగంధాన్ని ఇస్తుందో అలాగే మన నుండి వైబ్రేషన్స్ వెళ్తూ ఉండాలి అంటున్నారు. ఆత్మిక సుగంధం కలిగిన వారు ఎక్కడ చూసినా ఎవరిని చూసినా శరీరాన్ని కాకుండా ఆత్మనే చూస్తారు. ఆత్మిక సుగంధం కలిగిన వారు ఏం చేస్తారంటే ఎవరిని చూసినా కూడా ఆత్మనే చూస్తారు, శరీరాన్ని ఎవరిని కూడా చూడరు. కావున స్వయం కూడా సదా ఆత్మగా ఆత్మిక స్థితిలో ఉండి మరి ఇతరులను కూడా ఆత్మగా చే చూడండి. తండ్రి ఏ విధంగా ఉన్నతోన్నతమైన వారో అలా వారి తో తోట కూడా ఉన్నతమైనదే కదా అంటున్నారు. మరి బాబా ఎంత ఉన్నతమైన వారు, మరి బాబా తోట కూడా ఉన్నతమైనదే. అంటే బాబా తోట ఏంటి, ఆత్మలందరూ కూడా చాలా చాలా ఉన్నతమైన వారు. అంటే తోట మళ్ళీ ఉన్నతంగా ఉన్నప్పుడు ఆ తోట కూడా ఏమవుతుంది, చాలా నీట్గా గులాబీ చెట్టు అంతా ఎదుగుతుంది, చాలా మంచి సుగంధాన్ని ఇస్తుంది, అలా ఉంది. అలాగే మరి మన తోటమాలి ఎవరు? బాబా. మరి మన తోటమాలి బాబా అయినప్పుడు మన ఆత్మలందరూ కూడా ఎలా ఉండాలి? సుగంధమయంగా అవ్వాలి కదా. మీరు సుగంధమయంగా అయ్యి అందరికీ సుగంధాన్ని ఇస్తూ వ్యాపిస్తూ ఉంచండి. మీరు ఆత్మిక స్థితిలో ఉండండి, అందరినీ కూడా ఆత్మిక స్థితిలో చూస్తూ ఉండండి అంటున్నారు. ఆ తోటకు విశేషమైన అలంకారం ఆత్మిక గులాబీలు. పిల్లలైన మీరే మీ ఆత్మిక సుగంధం అనేక ఆత్మల కళ్యాణం చేస్తుంది కదా అంటున్నారు. మరి ఇదంతా కూడా ఆత్మిక గులాబీలు. అంటే మన ఆత్మ లేకపోతే ఏమైనా బాగుంటుందా తోట? గులాబీ లేకపోతే తోట పువ్వులు మొత్తం మొక్కుంటే ఏమైనా నచ్చదు కదా. అలాగే ఈ స ఇప్పుడు మీరు ఆత్మిక గులాబీలు కదా, మీరు అందరికీ సుగంధాన్ని వ్యాపింప చేస్తూ ఉండాలి, మీ దగ్గర సుగంధం ఉంచుకోవాలి అంటున్నారు. అప్పుడే అందంగా ఉంటుంది కదా అంటున్నారు తోట. స్లోగన్: మర్యాదను భగ భంగపరిచే ఎవరికైనా సుఖాన్ని ఇచ్చినట్లయితే అది కూడా దుఃఖపు ఖాతాలో జమ అయిపోతుంది. ఏమంటున్నారు? మర్యాదను భంగపరిచి ఎవరికైనా సుఖాన్ని ఇచ్చినట్లయితే అది కూడా దుఃఖ ఖాతాలో జమ అయిపోతుంది. అంటే బాబా ఇచ్చిన మర్యాదలు ఉంటాయి కదా, ఆ మర్యాదలు తప్పించేసి వేరే చేసేసి ఎవరికైనా సుఖాన్ని ఇచ్చాము అంటే ఏమవుతుంది? అది దుఃఖ ఖాతాలోకి జమ అయిపోతుంది. అంటే బాబా ఏదైతే మర్యాదలు ఇచ్చారో ఆ మర్యాదల్లో నడుచుకుని అందరికీ సుఖాన్ని ఇచ్చినా అది సుఖ ఖాతాలో జమ అవుతుంది. కానీ మర్యాదలు తప్పేసి వాళ్ళని వేరే ఏదైనా చేస్తున్నారనుకో, మర్యాద తప్పి సరేలేని వదిలేసామనుకో, అప్పుడు ఏమవుతుంది? అది అలా ఆ తప్పు చేసినా వాళ్ళకి సుఖంగా ఉంది, కానీ దాని కారణంగా మనం ఆ మర్యాద లేకుండా నడిపించాం కదా, దాని కారణంగా దుఃఖ ఖాతా జమ అయిపోతుంది అంటున్నారు. ఓం శాంతి. స్వమన్ నేను ఆత్మిక గులాబీని. అంటే ఆత్మిక గులాబీ అంటే ఏమంటున్నారు బాబా? ఆత్మిక అభ్యాసం చేస్తున్నాను అంటే ఆత్మిక స్థితిలో స్థితిలై ఉండాలి.